9 సంవత్సరాల కాలం పాటు సత్యవేడుకు సంబంధించి విజయవాడ మీటింగ్ అయినా, తమిళ మీటింగ్ అయినా, తిరుపతి అయినా, చిత్తూరైనా మన 7 మంది నాయకులు సమిష్టిగా
ముందుగా మాట్లాడుకుంటూ కూర్చుంటాము. ఈ మనం ఈ పార్టీని గెలిపించుకునే దానిపై ఎక్కువ దృష్టి పెట్టాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకి నా యొక్క హృదయపూర్వక వందనాలు.
సమన్వయకర్త ఆదిమూలమన్న గారిని మాట్లాడుతారు.
9 సంవత్సరాలు సత్యంలో అడుగుపెట్టాను. ఇంతవరకు ఎవరిని కూడా నేను పాటలేం లేదు. గౌరవ బుద్ధిరెడ్డి గారు ఆయన గురించి కూడా మాట్లాడినారు. ఆయన చాలా క్యాష్ చేస్తాం. రఘుపతి రెడ్డి గారు అన్నారు, ఆయన 7 మండలాల్లో ఏది
కష్టపడుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం డబ్బుతో ఓట్లు కొనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మన రఘుపతి చెప్పినట్టు మనకి ఈ ఆడవాళ్ళు పోయి ఆ డబ్బులు తీసుకోవడం, వాళ్ళు మాట్లాడడం చూస్తా ఉంటే మనకి మనసు బాధపడుతున్నది, ఎక్కడ ఈ ఆడవాళ్ళు మళ్ళా మారిపోతారని. కానీ మనకందరికీ నమ్మకం ఉండాలి, మనమంతా కష్టపడి ఉన్నాము. ఆ రోజు రాజశేఖర రెడ్డి నిజంగా ప్రజలకు సేవ చేశాడు, జగన్మోహన్ రెడ్డి కూడా నిజంగా ప్రజలకు సేవ చేయాలనే వచ్చినాడు అనేది మనం ఈ పాదయాత్ర 1 సంవత్సరం 2 నెలలు సుదీర్ఘ పాదయాత్ర చేసినాడు అనే విషయంలోనే అతనికి ఎంత ఓపిక ఉండాలి, ప్రజల పైన సేవ చేయాలనే దృక్పథం ఎంత ఉన్నదని చెప్పి మనకందరికీ తెలుస్తున్నది. దీన్ని బట్టే ప్రజలు కూడా ఈసారి డబ్బులు తీసుకున్నా ఏది చేసినా ఒక జగన్మోహన్ రెడ్డి భయపడి ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు అనేది ప్రతి ఒక్కరికి తెలుస్తున్నది. ఆ మహిళలే కూడా ఈరోజు ఆలోచిస్తున్నారు. ఆ విషయాన్ని బట్టి మనం భయభ్రాంతులు అవ్వాల్సింది లేదు. ఇంత ముందుగా ఏ విధంగా ముందుకు పోతున్నామో అదే మాదిరిగా ముందుకు పోతాము. కొన్ని విషయాలు మండల పార్టీ అధ్యక్షుడు చెప్పలేదని, కొన్ని విషయాలు సక్రమంగా తెలియపరచలేదనేది ఇక్కడ 10 మందిలో పెట్టడం జరిగింది. ఆ విషయాల్ని మనం మాట్లాడుకొని సరి చేసుకుంటాము. అదేవిధంగా నా యొక్క సలహా ఏంటంటే అది సరి చేసుకుంటాము, దాన్ని తప్పనిసరి అది. అదేవిధంగా మన పార్టీని గెలిపించుకునేదే మనకి ఈరోజు ముందుండే అంశం. దాన్ని మనం ఎక్కువగా చూడాలా. గెలిచిన తర్వాత మనం ఎవరెవరు కష్టపడినారో వాళ్ళకి తగిన పదవులు కావచ్చు, వాళ్ళకి తగిన పనులు కావచ్చు, ఏదైనా అప్పుడు మనం కొట్లాడుకుంటే కూడా బాగుంటుందేమో అని అనిపిస్తున్నది. కానీ ఇప్పుడు చెప్పిన సమస్యల గురించి, ఇప్పుడు చెప్పిన విషయాల గురించి కూడా ఖచ్చితంగా మనం మాట్లాడి పరిష్కారం చేసుకుంటాం. ఎందుకంటే పార్టీ అనేది ఇది పొదు విషయం, ఒకరి విషయం కాదు. ఇది అందరికీ సమానంగా చూడాల. పార్టీలో ఒకరిని తక్కువ ఎక్కువ చూడాల్సిన అవసరం ఏం లేదు. కొన్ని సందర్భాల్లో మండల కన్వీనర్ కొంతమందికి ఫోన్ చేసినప్పుడు వాళ్ళు దొరకరు, పక్క మనిషికి చెప్తారు. అదే ఊర్లో ప్రతి ఊర్లో ముగ్గురు నలుగురు చెప్పాలంటే వీలు కాదు. ఈ విషయాన్ని నేను ఎన్నో పర్యాయాలు మన మీటింగ్ లో చెప్పాలనుకున్నా. ఒక ఊర్లో ఒకరు చెప్తారు లీడర్గా ఉండే వ్యక్తికి, అతను పక్క అందరికి చెప్పుకోవాలా. ఆ లీడర్ దొరికినప్పుడు అతని తర్వాత ఎవరున్నారో అతనికి చెప్తారు, సుశీల్ కుమార్, వాళ్ళైనా చెప్పుకోవాలా. ఆ విధంగా వాళ్ళ వాళ్ళలో కొంచెం మనస్పర్ధలు పెట్టుకుని ఆ గ్రామాల్లో చెప్పుకోవడం లేదు. చెప్పుకోనప్పుడు మన పార్టీ దెబ్బతింటుంది. ఖచ్చితంగా ఈ మనస్పర్ధలంతా పక్కన పెట్టి రాబోయే ఎన్నికల్లో మనం విజయం చేకూర్చి మన జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలా, ఆదిమూలం అన్న గారిని ఎమ్మెల్యే చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అన్ని కోరుకుంటూ ఇప్పుడు మనం ముందుంచిన సమస్యలు కూడా మనం మాట్లాడి పరిష్కారం చేసుకుంటాము. ఖచ్చితంగా ఇంకా రాబోయే సమావేశాల్లో ఈ విధంగా మనం గొడవలు పడకుండా ముందుగానే అటు విషయాలు ఏమైనా కూడా మాట్లాడుకొని వచ్చి కూర్చుంటే బాగుంటుంది. కూర్చున్న తర్వాత మనం గొడవలు వేసుకున్నప్పుడు పత్రికా విలేకరులు కానీ
కాబట్టి వాళ్ళకంతా చేసుకుని అందరికీ మీ వీలుంటే ప్రతి ఒక్క మీ దగ్గర ఉన్నారు కాబట్టి గ్రామ కమిటీ అధ్యక్షులు, బూత్ కమిటీ వాళ్ళు మీకు
మనమంతా కలిసి ఇక్కడ ఒక కార్యక్రమాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలని కూర్చోవడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ చేసిన మన ఆత్మహత్య గారికి, మండల నాయకులకి, జిల్లా నాయకులకి, మహిళలకి.
ఎవరో సగం మంది తప్పితే సగం మంది వాడు కార్డుకు ముట్టి ఆ పార్టీలో చేరిపోతారని నా ఉద్దేశం. నేను ఎంతో తెలుగుదేశంలో ఉండి ఏ కారణంతోనో అది చెప్పను చెప్పకూడదు, ఏదో నా భవిష్యత్తు ఎక్కడో అది దేవుడికి తెలవాలా విశేషంగా మాత్రంతో తప్పులున్నా వాళ్ళ తప్పులున్నా దాన్ని పార్టీ మీకు చూపించకూడదని మీకు సవినయంగా మనం చేసుకుంటూ ఈ 3 నెలలు కష్టపడతాము. కాబట్టి మన సమన్వయకర్త ఏ ఉందని అనుసంధానం చేసుకోవాలో ఆయనే ఈ క్యాండిడేట్ గా కూడా ఉన్నాడు కాబట్టి.
ఎవరికైనా పార్టీలో కష్టపడిన వాళ్ళకి ఓడిపోయిన వాళ్ళకి ఎంపీటీసీ ఓడిపోయినారు. అక్కడ గుర్తు కనీసం సమాచారం వాళ్ళంతా పిలవండి, ఊరో కష్టపడుతున్న గ్రామాల్లో చూడండి, వాళ్ళ గురించి మాట్లాడండి, వాళ్ళు చెప్పాలి, విషయం చెప్పాలా. ఏమై చెప్తున్నా వాళ్ళు నేస్తున్నారు, సమాచారం ఉందా? సరే నేను అన్నిటికీ నాకేంటో పరిస్థితులు ఉందా, సరే ఏదో ఒకటి పని లాస్ట్ బట్టి ఇప్పుడు ఎలక్షన్ ఇంకొక నెల రోజులు 2 నెలలు ఉండదు ఇక్కడ కనీసం ఈ రోజు కూడా సమాచారం లేదు. సమాచారం చెప్పాడా? ఎందుకు చెప్పలేదు నాకు? ఈరోజు పూర్తి సత్యవేడులో పూర్తి మీటింగ్ పెట్టి ఉండు, నేను మాట్లాడి ఉండు, వద్దు తని వద్దు అయిపోయింది, వద్దు ఇక్కడ అనుకుంటున్నది ఇప్పుడు మాట్లాడకపోతే తెల్లారిపోతుంది, ఉండే అనుకోతుంది ఉండు ఊరికే ఎందుకా మా బాధ కాదు.
మళ్ళీ మనం ఇంటి కూర్చొని మాట్లాడుకోం మళ్ళా. ఇప్పుడు మనం ఇప్పుడు మీరు చెప్పేది మీ బాధ ఖచ్చితంగా ఉంటుంది. అది అందరం
అయ్యా నువ్వు నేను ఉండేది చెప్తా, నువ్వు ఇబ్బందుల్లో ఉన్నావు, నువ్వు బాధ మీ ఇష్టం ఉన్నది పార్టీలో మా ఊరికి వాటర్ ఇచ్చావు నువ్వు ఎవరికి ఇష్టం వాటర్ ఇస్తావు?
మనం
ఊరిలో మా ఊళ్ళో ఉంటే నాకు చెప్పినావా? ఆ పంతొమ్మిది సభ్యులు నాకు తెలుసు. పార్టీ నడిపించింది ఎవరా? నేను నడిపించింది మా ఊరు పార్టీ. లేదు ఊరికే సమాచారం లేదు.
అర్థం చేసుకోండి. కాదు, ఎందుకు చెప్తా అంటే ఇప్పుడైనా కళ్ళు తెచ్చుకోండి అంట. ఊరికా ఉంటే ప్రతిసారి మీరు ఇది మార్గంతా చేసుకుని పార్టీని ప్రశ్న పెట్టించి ఇది మార్గంతా చేసి కరెక్ట్ కాదు. ఇది నిన్న ఆంబాకంలో ప్రోగ్రాం జరిగింది. ఏగా కారణం ప్రోగ్రాము, బాలకృష్ణ ప్రోగ్రాం నాకు చెప్పినారా? ఎవరు చెప్పి పెట్టినారు ప్రోగ్రామ్? ఎంత ఎందుకు చెప్పండి నాకు? సమయకర్త నాకేమైనా చెప్పినాడు? అడుగు, ఎదురుగానే చెప్తున్నాను. ఎందుకు చెప్పండి నాకైనా? ఆయన సొంత పార్టీ అడుగు, ఆయన సొంత పార్టీ పెట్టుకోమను, ఆయన ఇష్టానికి చేసుకోమను. నేను అడగే సమాచారం చెప్తాము అంటే మనం చెప్తాము, ఎవరో ఒకరు మనం డిసైడ్ చేస్తారు. నాకు 2 కోట్ల అప్పు అయిపోయినా 3 చేసుకున్నాను ఆయన పైన. ఈ పార్టీ రాజ్యానికి వచ్చి ఈ పార్టీలోకి వచ్చాయి. ఈ పార్టీలో సిస్టమ్ లేదు, ఇక్కడ పట్టించుకున్న దిక్కు లేదు. నా పరిస్థితి ఉంది, రేపు ఈ పాపం బూత్ కమిటీ పరిస్థితి ఏమన్నది? రేపు మతం మీద బూత్ కమిటీ అంటారు, కోటి ఓడిపోయాడు, అతనికి సమాచారం లేదంటారు. ఆ బూత్ కమిటీ ఎవరు అతనికే తెలియదు అంటున్నాడు. అదే మరి రేపు అక్కడ ఆలోచించారు, కష్టం వాళ్ళు రోడ్లు వేస్తా ఎవరు రోడ్లు నాకేమన్నా పార్టీ నాకంటే ఆ తర్వాత వచ్చిన పెట్టేది పార్టీ లేకపోతున్నానంత. అదే మా సొంత జరిగింది, ఓట్లు ఇచ్చాను నాకు ఇంతవరకు. ఒక డబ్బులు 2 కోట్లు పెట్టి నష్టపోయి నేను కష్టాలు పడి పార్టీ వాళ్ళు ఓడిపోకూడదని చెప్పి ఈ రోజు 2,000 3,000 పెట్టి పట్టించుకుంటా ఉంటే కనీసం సమాచారం లేదు, ఒక వాటర్ లిస్ట్ లేదు, దొరికి ఏమీ లేదు. ఈ మరి ఊరికే మన సభలు పెట్టుకుని పేపర్లో ఫోటోలు పెట్టుకుంటారు, ఉపయోగం లేదు కదా. ఖచ్చితంగా దీనిపైన వచ్చి ఈ మార్కే కష్టం. మీరు ఎవరు బూత్ కమిటీలు ఏమన్నా నిన్న 6 బూతులు వచ్చినాయి, 6 బూతులు ఎవరు పెడుతున్నారు, ఆ గ్రామంలో ముందు ఎవరున్నారు, లీడర్లు ఎవరున్నారు, వాళ్ళ సంప్రదించి వాళ్ళ లిస్టు ప్రకారం వాళ్ళ పనులు ఏమి తెలియాలా, తెలియపరచాలా. మీ పాటికి మీరు ఎవరు చెప్తున్నారో నాకైతే అర్థం కాలా. నువ్వు ఏం చెప్తే ఏదో ఒకటి చెప్తా ఉంటావు, నాకు అర్థం కాదు. నువ్వు మండల కంటే నాకు అవసరం లే. నువ్వు అలా కాదని చెప్పి మళ్ళీ మేము.